Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఏంటి ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని ఒక బ్యానర్ ఉంది అనుకుంటున్నారండి. అవునండి, మన బ్యానరేనండి అది. అది ఏంటంటే ఒక గుడిలో ఇది కట్టడం అయితే జరిగిందండి. పురుషోత్తపట్నంలోని రామాలయం అనే ఒక గుడి అండి ఇది. ఇది ఎప్పుడో పూర్వం కట్టారంటండి. ఈ గుడిలో ఈ రోజు నుంచి కూడా ప్లాస్టిక్ వాడకుండా భోజనాలు పెట్టుకోవాలి, ఈ గుడిలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ప్లాస్టిక్ వాడకూడదు అని సంకల్పించారండి వీళ్ళు. ఏంటంటే ఇక్కడ ఈ గుడి చాలా కాలం కిందట కట్టడం అయితే జరిగిందంటండి. మీరు చూస్తే తెలుస్తుంది ఆ మోడలు అదిని. గుడిలో పెద్ద పెద్ద స్తంభాలు ఎలా ఉన్నాయో చూడండి. అయితే ఇది అసలు ఏ విధంగానూ కూడా దీనికి ఒక్క శ్రీరామనవమి రోజే తప్పితే మిగిలిన రోజుల్లో ఇది ఏమీ కూడా దీపారాధనలు అలాంటివి ఏమీ జరిగేవి కాదంటండి. అంటే ఆ గుడిలో కొంచెం అసాంఘిక కార్యక్రమాలు అలాంటివి కూడా జరిగేవంట. అయితే ఈవిడి ఒక శ్రీ విద్య అనే ఒక ఆవిడండి, పురుషోత్తపట్నం గ్రామంలోనే ఉంటారు. ఆవిడ దీని డెవలప్మెంట్కి కొంత కృషి చేసి ఈ గుడి ఇలా ఉండకూడదు, మన గుడి మన ఊరు మన గుడి మనం డెవలప్ చేసుకోవాలని అక్కడ లేడీస్ అందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకి కోలాట నేర్పించి భజన నేర్పించి ఆ గుడిలో మన లలిత సహస్రనామాలని ఇలా జరపడం, చదవడం, అలాగే మంచిగా ఆ గుడిని అంటే పెద్దలు కట్టించిన ఆ గుడిని మళ్ళీ వైభవోపేతంగా తీసుకురావడంలో ఆవిడ ఎంతో ప్రాధాన్యత వహించారండి. అలాగే ఏంటంటే మనకి మనం చేస్తున్న ఉద్యమం గురించి కూడా ఆవిడ విన్నారు. అప్పుడప్పుడు వాళ్ళ భోజనాలు కూడా పెట్టుకుంటారంట. అయితే మా ఊర్లో, మా అమ్మగారి ఊర్లో సునీత అండి, ఇప్పుడు తిన కనిపిస్తుంది కదా సునీత, తను చెప్పిందంట ఆ అమ్మాయికి ఇలాగా అదే ఎల్లో శారీ కట్టుకున్నారు కదండి ఆవిడేనండి శ్రీ విద్య. ఆవిడ చెప్పే ఏంటంటే మన ఉద్యమం గురించి తెలిసి మన దగ్గరికి ఒక రోజు షాప్ దగ్గరికి వచ్చారండి. చూసి అసలు మీరు బాగా చేస్తున్నారండి, మేము కూడా మా గుడిలో భోజనాలు పెట్టుకుంటూ ఉంటాము, చాలా కార్యక్రమాలు చేస్తాం, ప్లాస్టిక్ లేకుండా చేస్తామని చెప్పి. అంటే ఇది ఈయన మీరు గమనించినట్లయితే దర్శకుడు అండి ఆయన కాశీ విశ్వనాథం గారు. ఆ ఊరిలో అంటే ఈయన హైదరాబాద్లో ఉంటారండి. చాలా సినిమాల్లో కూడా నటించారు ఈయన. క్యారెక్టర్ ఆర్టిస్ట్ కింద మీకు తండ్రి కింద అలా నటించారు, మీకు అర్థమయ్యే ఉంటుంది చూస్తే. ఆయన ఈ ఊరేనంటండి ఆయన. ఆ రోజు అనుకోకుండా ఆయన వినాయక చవితి టైంలో అక్కడ ఉన్నారు. అంటే వీళ్ళు వినాయక చవితికి భోజనాలు పెట్టుకున్న టైంలో, అంటే ఇది జరిగి అప్పుడే 10 రోజులు అయిందండి. ఆ టైంలో వీళ్ళు ఇలా చేసుకున్నారనమాట. అంటే ఆయన్ని కూడా పిలిచారు, ర్యాలీ కింద చేసుకుంటాం మేము, అంటే మన షాప్కి వచ్చండి మనకి ర్యాలీ కింద చేసుకుంటాము మేము, పిల్లలందరినీ పిలిచి ఆ రోజు మీరు కూడా రావాలి, కౌన్సిలింగ్ చేయాలి, కొంచెం అందరికీ చెప్పాలి, అలాగే కొన్ని ప్లేట్లు మీవి మా దగ్గర చెట్టుకుంటామండి, మేము వాడతాం, 10 మంది చేత వాడిస్తాము, అని ఆ శ్రీ విద్య గారు మన యొక్క అంటే మనం చేసే ఉద్యమం, మనం చేసే విధానాలు ఆవిడకి బాగా నచ్చినాయండి. ఆ విధంగా ఆవిడ చేశారు. అలాగే మనకి చిన్న సన్మానం కూడా, అంటే సన్మానం ఏముందిలేండి, ఏదో వాళ్ళకి సరదాగా మీరు చేస్తున్న మంచి పని బాగుందండి అని మనకి ఏదో శాలువ కప్పి దండ వేయడం కూడా జరిగిందండి. అంటే ఆ విశ్వనాథం గారు అక్కడికి ఎందుకు వచ్చారంటేనండి, ఆ వీళ్ళకి ఏంటంటే దశావతారాలు పంచలోహాలతో తయారు చేసినవి ఆయన ఇచ్చారంట. అలాగే చిన్న చిన్న కార్యక్రమాలకి ఆయన హెల్ప్ చేస్తూ ఉంటారంటండి మంచి విషయాలకి. ఆయన అప్పుడు ఊర్లో ఉండడం వల్ల ఆయన్ని కూడా పిలవడం జరిగింది. ఆయన కూడా చాలా మంచి పని చేస్తున్నారమ్మా, చాలా బాగుంది అని చెప్పారు. అంటే పురుషోత్తపట్నం అనే గ్రామంలోనే ఆయన ఊరంటండి అది. ఆయన ఎక్కువ హైదరాబాద్లోనే ఉంటారు కదండి. ఆయన అనుకోకుండా ఆ టైంలో అప్పుడప్పుడు వస్తూ ఉంటారంట. అలాగా ఆయన రావడం జరిగింది. కాసేపు వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్, ఏ విధంగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి, ఇలాంటి విషయాల మీద చర్చించుకోవడం ఇవన్నీ కూడా జరిగిందండి. అంటే ఈ శ్రీ విద్య గారు లాంటి వాళ్ళు ఉండడం కూడా అదృష్టం అండి. ఆ గుడి అలాగా ఎవరు కూడా పట్టించుకోకుండా ఉండడంలో, ఆ గుడిని పైకి తీసుకురావడంలో ప్రాధాన్యత వహించడం, అలాగే మంచి కార్యక్రమం ప్లాస్టిక్ని ఇలాగా చేసేవాళ్ళు ఉన్నారు, అది మనం ఉపయోగించుకోవాలని ఆ ప్లేట్లు అవి కూడా 100 ప్లేట్లు గ్లాసులు మేము చెట్టుకుంటామండి, ఎప్పుడు కూడా అయ్యే వాడతామని చెప్పారు. అలాగే 10 మంది చేత కూడా వాడిస్తామని చెప్పారు. అరిటాకులు ఇలాంటివి వాడతామండి, ఈ రోజు నుంచి మీరు చెప్పిన కాన్సెప్ట్ చాలా బాగుంది, మేము కూడా ప్లాస్టిక్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తాము, మీరు కూడా 10 మందికి చెప్పండి అందరికీ. అలాగే ర్యాలీ కూడా చేస్తామని మన దగ్గరున్న ప్లకార్డ్స్ అవన్నీ కూడా ఆవిడ తీసుకెళ్ళి, అంటే మనిషిని పంపించండి ఆటో మీద తీసుకెళ్ళి అవన్నీ వాళ్ళే కట్టుకుని, అంటే నేను చేసిన ర్యాలీ కాదండి ఇది, అది శ్రీ విద్య గారు చేశారనమాట. అంటే మనం చేస్తున్న ఒక మంచి పనిని, ప్రకృతిని కాపాడే ఒక మంచి పనిలో ఆవిడ కూడా భాగస్వామ్యం వహించాలని, అలాంటి మంచి పనులు చేయాలని నలుగురికి తెలియచెప్పాలని ఆవిడ ఈ విధంగా పురక్షేపించండి, నలుగురిని పిలిచి ఆ విషయాలను చర్చించుకుని, అలాగే మనం ఏ విధంగా అవాయిడ్ చేయాలి ఇలాంటి విషయాలు మాట్లాడుకున్నామండి. మాట్లాడుకున్న తర్వాత పిల్లలందరినీ కూడా అక్కడ స్కూల్ పిల్లల్ని రమ్మని చెప్పారంట. అంటే సండే అండి ఆ రోజు, వినాయక చవితి తర్వాత భోజనాలు 10 డేస్ అయిందండి ఇది జరిగి. అప్పుడు స్కూల్ పిల్లలందరూ కూడా వచ్చారు. ఆ ప్లాకార్డ్స్ పట్టుకునండి ఊర్లో కూడా, అంటే ఆ రోజు భోజనాలు పెట్టుకుంటున్నారు, ఆ రోజు ఈకో ఫ్రెండ్లీగా పెట్టారనమాట అండి. ఆ విధంగా మన ప్లేట్లు అరిటాకులు ఉపయోగించి, అలాగే మన స్టీల్ గ్లాసులు ఉపయోగించి పెట్టారు. ఆ విధంగానే ఊర్లో కూడా చిన్న ర్యాలీ కింద మన ప్లాకార్డ్స్ అవి పట్టుకుని ర్యాలీ కింద చేశారండి. ఇలా చేసేవాళ్ళు ఉండడం కూడా అదృష్టం అండి. ఎంతమంది ఈ విధంగా చేస్తారండి అసలు. వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు వాళ్ళే చేసుకుంటున్నారు, కానీ ఈ రోజుల్లో మంచి కార్యక్రమాలను చేయాలని ముందుకు రావడం కూడా చాలా గ్రేట్ అండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ప్రతి ఊరికి కూడా ఉండాలి.
అలాగే మా ఊర్లో సునీత ద్వారా శ్రీ విద్య గారు తెలుసుకొని ఆవిడ ఈ విధంగా చేయడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ మంచి విషయాన్ని పేపర్లో కూడా వేయడం జరిగిందండి. ఆ క్లిప్ చూసి ఒక ఆయన నాకు ఫోన్ చేసి మీరు ఇలా చేస్తున్నారంటే చాలా బాగుందమ్మా అని కూడా చెప్పారండి. అంటే ఇలాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటున్నారండి, ప్రకృతి ప్రేమికులు. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు వాళ్ళు బయటకు వస్తున్నారు. మాకు కూడా ఇలాంటివి చేయాలని ఉంటుందమ్మా, మీరు చేస్తున్నారు బాగుందన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదే.